హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? Welcome to my channel. Friends, ఈరోజు నేను మీకు చూపించబోయే డిష్ ఏంటంటే మునక్కాయ పప్పుచారు అండి. ఫ్రెండ్స్, ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. మనకి మామూలుగా రెగ్యులర్గా చేసుకునే పప్పుచారు కంటే మునక్కాయ పప్పుచారు చాలా బాగుంటుందండి. నేనైతే ముందుగా అన్ని ప్రిపేర్ చేసి ఉంచానండి. నేను ఒక మునక్కాయ తీసుకున్నాను. వాటిని ఇలాగా పొడుగ్గా కట్ చేసి పెట్టేసుకుని శుభ్రంగా రెండుసార్లు వాష్ చేసేసుకుని వీటిని ఉడకబెట్టేసానండి. మనం ఒక బౌల్లో కొంచెం వాటర్ వేసేసి వీటిని ఒక టెన్ మినిట్స్ ఉడికిస్తే సరిపోతుందండి. ఇవి లేతగా ఉన్నాయి కాబట్టి తొందరగా ఉడికిపోయి చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఉడకబెట్టేసుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే పప్పులో కూడా నేను పప్పుని ఒక కప్పు దాకా తీసుకున్నానండి. వాటిని కొంచెం లైట్గా ఫ్రై చేసుకొని అది ఒకసారి వాష్ చేసేసుకొని పప్పుని దాంట్లోకి ఒక అర స్పూను పసుపు, ఒక స్పూను కారం, ఒక మీడియం సైజు టమాటాను కూడా వేసానండి. ఫ్రెండ్స్, మనకి మెయిన్ ఏంటంటే పప్పు చారులోకి టమాటా అనేది బాగుంటుందండి. చూడండి ఫ్రెండ్స్, టమాటా కూడా చక్కగా మెత్తగా ఉడికిపోయిందండి. ఈ విధంగా టమాటా కూడా వేసేసి కొంచెం లైట్గా ఆయిల్ వేసేసి నేను ఒక ఫైవ్ లేదా సిక్స్ విజిల్స్ పెట్టేసుకొని మనం ఈ విధంగా ఉడకపెట్టుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఆరు విజిల్స్కి నేను మెత్తగా అయిపోయింది. చూడండి, మనం ఏ పప్పు గుత్తితోటి ఉడకపెట్టాల్సిన పని లేదండి. ఈ విధంగా మనం గరిటెతో ఎలాగంటే సరిపోతుందండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం మునక్కాయ పప్పుచారు ప్రాసెస్లోకి వెళ్దామండి. ఫ్రెండ్స్, నేను ముందుగానే నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని రెండుసార్లు శుభ్రంగా వాష్ చేసేసి నానబెట్టేసుకుని ఉంచుకున్నానండి. ఇప్పుడు మనం పప్పుచారు ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. ఫ్రెండ్స్, పప్పు ఉడకపెట్టేసుకున్నాం కాబట్టి దాంట్లోకి ఒక అర స్పూన్ దాకా సాల్ట్ వేసుకోండి వేసుకోవాలండి. ఫ్రెండ్స్, మీకు దగ్గర కల్లుప్పు ఉంటే కల్లుప్పు అయినా వేసుకోండి. ఇలాగా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా పప్పుని మెదిపేసుకుందామండి. ఫ్రెండ్స్, మిక్సీ పట్టాల్సిన పని లేదండి, ఇలా మెదిపేసుకుంటే సరిపోతుందండి. లేదా మీ దగ్గర పప్పు గుత్తి ఉంటే పప్పు గుత్తితోటి మెదుపుకోండి. నేనైతే బాగా ఉడికిపోయిందని గరిటెతోటి ఇలా కలిపేస్తున్నానండి. చూడండి ఫ్రెండ్స్, చక్కగా మనకి మెత్తగా అయిపోయిందండి పప్పు. ఫ్రెండ్స్, ఇలా మెదిపేసుకున్న పప్పులోకి కొంచెం వాటర్ వేసుకుందామండి. ఫ్రెండ్స్, అడుగున ఏమన్నా అంటుకుంటే ఒకవేళ మనకి ఇలా వాటర్ వేసినప్పుడు మనకి ఉండలు లేకుండా చక్కగా సాఫ్ట్గా వచ్చేస్తుందండి పప్పు. ఫ్రెండ్స్, ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండుని వేసుకోవాలి. చింతపండు రసం వేసుకోవాలండి. ఫ్రెండ్స్, నేను సరిపడానే వేస్తానండి, మీరు టేస్ట్ని బట్టి చూసుకొని వేసుకోండి. ఫ్రెండ్స్ చూడండి, నేను ఈ విధంగా వేస్తున్నానండి.
ఫ్రెండ్స్, ఈ విధంగా వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని కొంచెం వాటర్ మనం యాడ్ చేసుకోవాలండి. ఫ్రెండ్స్, పప్పుచారు కూడా బాగా పలుచగా ఉన్నా బాగోదండి, మరి చిక్కగా ఉన్నా బాగోదండి. మనకి మీడియంగా ఉంటేనే బాగుంటుంది. ఇంకా వాటర్ పడతాయండి, వాటర్ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేను ఒక లోటాడు దాకా వేసానండి వాటరు. చూడండి, పప్పుచారు అనేది ఇలాగా కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుందండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం పులుపు చూసుకుందామండి. పులుపు చూసుకొని ఉప్పు చూసుకొని ఒకవేళ సరిపోతే ఇందులోకి యాడ్ చేసుకోవాలండి. ఫ్రెండ్స్, నాకైతే పులుపు సరిపోయిందండి, కొంచెం ఉప్పు తక్కువైంది. నేను ఒక స్పూన్ దాకా సాల్ట్ వేస్తున్నానండి. ఫ్రెండ్స్, మళ్ళీ దీంట్లోకి మనం ముందుగా ఉడకపెట్టి పెట్టేసుకున్న ములక్కాళ్ళు కూడా వేసేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందామండి. ఫ్రెండ్స్, ఇప్పుడు దీంట్లోకి కొంచెం కరివేపాకు వేసుకోవాలండి. ఫ్రెష్గా అయితే ఇంకా బాగుంటుందండి. అలాగే ఒక స్పూన్ దాకా పంచదార అండి. మనకి షుగర్ వేసుకోవడం వల్ల పప్పుచారు టేస్ట్ అనేది మరింత పెరుగుతుందండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసేసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని పప్పుచారు బాగా మరిగితేనే మనకి టేస్ట్ అండి. నేను మరిగి చూపిస్తాను. ఫ్రెండ్స్, నేను స్టవ్ ఆన్ చేసేసి పప్పుచారుని స్టవ్ మీద పెట్టేశానండి. ఫ్రెండ్స్, ఇది బాగా మరగాలి. మనకి పప్పుచారు ఎంత బాగా మరిగితే అంత రుచి డబల్ అవుతుందండి. ఫ్రెండ్స్, ఇది బాగా మరగాలి. మరిగేటప్పుడు కూడా మనం మంట అనేది మీడియంలో పెట్టుకొని మరిగించుకుంటే పప్పుచారు అనేది పొంగకుండా ఉంటుంది, బాగుంటుందండి. నేను బాగా మరిగిన తర్వాత మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, దీంట్లోకి మనం ఒక సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కల్ని, ఒక రెండు పచ్చిమిర్చిని కూడా కట్ చేసి వేసుకొని వేసుకోవాలండి. ఫ్రెండ్స్, ఇది బాగా మరిగిన తర్వాత మీకు చూపిస్తానండి. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చూపిస్తున్నట్టుగా మరగాలండి పప్పుచారు అనేది. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మరిగితేనే మనకి టేస్ట్ వస్తుందండి. ఫ్రెండ్స్, పప్పుచారు బాగా మరిగిపోయిందండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. పప్పుచారు తాలింపు పెట్టుకోవడానికి మరొక గిన్నె స్టవ్ మీద పెట్టుకుందామండి. ఫ్రెండ్స్, తాలింపు కోసం ఒక స్పూను ఆయిల్ వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఆయిల్ వేడైన తర్వాత మూడు వెల్లుల్లి రెమ్మలు దంచుకొని వేసుకోవాలి. ఫ్రెండ్స్, కొంచెం వెల్లుల్లి వేగిన తర్వాత ఒక ఎండుమిర్చి సరిపోతుందండి, వేసుకోవాలి. ఫ్రెండ్స్, తర్వాత అర స్పూన్ దాకా ఆవాలు.
ఫ్రెండ్స్, అర స్పూన్ దాకా జీలకర్ర అండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు కొంచెం కరివేపాకండి. ఫ్రెండ్స్, తాలింపు వేగిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసి ఈ తాలింపుని మనం పప్పుచారులోకి వేసుకోవాలి. ఫ్రెండ్స్, తాలింపు అంతా పప్పుచారులోకి వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసానండి. అంతేనండి, మునక్కాయ పప్పుచారు రెడీ అయిపోయింది. నేను చేసిన ఈ మునక్కాయ పప్పుచారు కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.